ఏనా బాగున్నావా? ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు?
పొద్దున వస్తున్నావు.
అవునా? ఏ ఎండ సంపుతాండబ్బా.
అవునా?
ఏనా ఏం తీసుకుంటుంది?
ఏం తీసుకున్నా? ఓకే, మా రెడ్డి వచ్చినాడు, వచ్చినాం వచ్చినాం.
అవులే అవులే, ఏం లేదు, ఇద్దరికి సెలవులు వదిలినారు, ఇద్దరికి సెలవులు వదిలినారు, ఇద్దరికి సెలవులు వదిలినారు, ఇద్దరికి సెలవులు వదిలినారు. గోవా పోవాలనుకున్నాము, ఏమని ఉంటాయి నాకు?
లేదు నా మొత్తం ఏం లేదు, నన్ను ఊకొచ్చినాను నన్ను ఊకొచ్చినాను ఏం లే, పైసలు లేవు నాతో. రెడ్డి తోలుకొచ్చి నేను నిన్నే నన్ను
అట్లా అట్లా కాదు, వీడు నేను హాలిడేస్ కదా, సెలవులు వదిలినారు, ఎగ్జామ్లు అయిపోయినాయి ఇద్దరికి.
సరేనా నాతో ఏం లేవు అబ్బా, ఏ లేవు మనతో ఏం రూపాయలు అబ్బా
నేను చెప్పేది ఒక రెండు వేలు ఉంటాయి. అట్లా కాదనా, మళ్ళీ తెచ్చినావంటలే,
లేమా మా పూలు వచ్చినా ఏ తిక్కలేక ఏడు చూపియాలా?
నువ్వు తెచ్చినావంటలే. అయ్యో ఏ చూపి,
ఏడు నన్ను ఊకొచ్చినా, ఏడు చూపియాలా?
ఏ
ఏడు నన్ను ఊకొచ్చినా ఏ ఎందుకు ఏ లే
ఏ లేవు, లేకపోతే వద్దులే. రెండు వేలు ఏది ఒక్క దూరు చూపి. అట్లా కాదు,
ఏమట అలాగా ఏడు చూపియాలి నీకు?
నో, ఒక దూరు చూపి, అది ఒక దూరు
అలాగా ఏడు చూపియాలి నీకు?
అది ఒక దూరు చూపి, అది ఒక దూరు చూపి, అది ఒక దూరు చూపి, అది ఒక దూరు చూపి.
ఏ లేదబ్బా, ఎందుకు చూపియాలనా? ఏ పాప ఎందుకు చూపియాలనా?
కాదు అట్లా కాదు, ఒక రెండు వేలు అట్లా కాదు, మళ్ళీ ఒక దూరు చూపించేది నీ దగ్గర లేవు కదా.
రెడీ, మా రెడీ చెప్తాను నిలబడు, మా రెడీ చెప్తాను నిలబడు. ఆహా, ఎందుకన్నా మాతో ఏం అవసరం నీకు?
అట్లా కాదు, ఎగ్జామ్స్ రా మాకు, సెలవులకి ఊరికి పోతాను, గోవా పోతాను.
ఏ వాళ్ళ అవసరం లేపా లేదన్నా మాకు అవసరం లేపా. ఆడు బాబా ఏ ఆడబానా
వద్దు నుండు కాదు, నో నో,
కానా మాతో బాగుండొచ్చు నీకు, మా రెడీ చెప్తాను. కానా మాతో బాగుండొచ్చు నీకు,
ఒకరి నూరు నూరు రూపాయలు, నువ్వు రెండు వందలండి, వద్దులే పోతాను మేము, వద్దులే పోతాను, వద్దులే పోతాను.
ఏ మా రెడీ నిమ్మడు, మా రెడీ పిలుస్తాను. ఏ మాతో ఏం లేదు, మా రెడీని పిలుస్తాను కొద్దిగా ఆగు.
కానీ వద్దు చూపివా మాకు ఏం లే, ఎగ్జామ్స్ వదిలినారు, మాకు ఏం లే, ఎగ్జామ్స్ వదిలినారు, సెలవులు, ఎగ్జామ్లు అయిపోయినాయి.
అలా రూపాయి లేవు నాతోనే, మా రెడ్డిని పిలుస్తాను. మా రెడ్డిని పిలుస్తాను. మాకు తెలియదన్నా, మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదబ్బా.
ఇప్పుడు ఎగ్జామ్లు అయిపోయినాయి, సెలవల్లా ఏమన్నా ఒక ఐదు నూరులు వద్దురు చూపి, వద్దురు చూపి, ఒకతూరు చూపినా, ఏదో వద్దు, ఏదో వద్దు, ఎగ్జామ్స్ నా మాకి.
లేవనా మాతో మాకెందుకు? ఏం ఎప్పుడన్నా ఇచ్చినావా నాకు? ఏం ఎప్పుడన్నా ఇచ్చినావా నాకు? ఏ మాకేం నీవు చేసుకో మళ్ళా.
వీడు నేను నేను ఊరికి పోవాల గోవాకి, ఒక రెండు నూరులు అన్నాయి, ఏదో వద్దురు చూపి.
ఏ అక్కడ పోతే ఎవరితో నన్ను మాకేం పట్టింది? మాకు రూపాయి కింద.
పెద్దయా ఏం లేదు, ఎగ్జామ్స్ అయిపోయినాయి, పరీక్షలు బాగా రాసినాం, వీడు నేను పరీక్షలు బాగా రాసినాము, ఎగ్జామ్స్ అయిపోయినాయి, పరీక్షలు బాగా రాసినాం, వీడు నేను పరీక్షలు బాగా రాసినాము, ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాలిడేస్ గానే వదిలినారు. ఇట్లా ఊరికి టూర్కి పోవాలనుకున్నాము, ఇట్లా ఊటీ గోవా ఇట్లా ఏరియాలకి పోదాము అనుకున్నాము. ఒక రెండు వేలు ఉంటే అట్లా ఇస్తావా?
రెండు వేలు ఉంటే నువ్వే మా పరిస్థితులు అట్టున్నాయి నిన్న, మా పరిస్థితులు అట్టున్నాయి.
ఏమే అట్లా కాదు, వెయ్యి అన్నాయి ఏం లే, మాకు ఎగ్జామ్లు బాగా రాసినాం పెద్దగా, ఎగ్జాము బాగా రాసా, బాగా రాసినావా ఎగ్జాము?
నూరు రూపాయలు నూరు రూపాయలు కూడా లేవు నిన్న. నేను చెప్పేది నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు కూడా లేవు నిన్న.
ఫస్ట్ వస్తావా? కాదు పెద్ద, ఎగ్జామ్స్ సంవత్సరం అంతా ఎగ్జామ్ రాసినాము, అవును అట్లా కాదు పెద్ద, ఎగ్జామ్స్ రాసినాం బాగా.
నేనా నువ్వు నా దగ్గర లేదు.
అట్లా రాసినామా?
నా పని నాకు అవసరం లేదు. నీ కొడుకు ఎగ్జామ్ రాసుకుంటాడో రాసుకోలేదో, నువ్వు బాగా రాసుకున్నావో ఇంకోటి రాసుకున్నావో నా దగ్గర
ఇద్దరు బాగా, నేను కానీ రాసినాను, బాగా రాసిన ఎగ్జామ్. అసలు ఎగ్జామ్ అట్లా ఇట్లా రాలే, ఫస్ట్ వచ్చేస్తా పేపర్కి వస్తా పెద్ద ఐతూరి.
చెప్ప నాకు చెప్పద్దు నేను,
అట్లా ఇట్లా రాలే, ఫస్ట్ వచ్చేస్తా పేపర్కి వస్తా పెద్ద ఐతూరి.
చెప్ప నాకు చెప్పద్దు నేను. నా నా ఇయ్యలేను, నూరు రూపాయలు కూడా ఇయ్యలేను, నూరు రూపాయలు కూడా ఇయ్యలేను.
పేపర్కి వస్తా ఎంతో కొంత ఒక వెయ్యి రూపాయలు ఇస్తే అది ఏసీ బస్ అన్న మాట్లాడుకొని పోతాం పెద్దయ్య. అట్లాగా పెద్దయ్య, ఎగ్జామ్ బాగా రాసినాం పెద్దయ్య.
మీరు మంచి పది రూపాయలు నిన్న ఛార్జీకి వస్తాను.
అట్లాగా పెద్దయ్య, ఎగ్జామ్స్ పెద్దయ్య కాదు పెద్దయ్య.
అదే నిన్న మంచి పది రూపాయలు నూరు పది రూపాయలు పది రూపాయలు ఇస్తే నేను ఊరు చేరుకుంటాను.
పెద్దయ్య ఏం పెద్దయ్య అట్లా కాదు, అట్లాగా పెద్దయ్య, ఎగ్జామ్స్ కదా అని బాగా రాసిన పెద్దయ్య ఎగ్జామ్.
నువ్వు విసిగించద్దు, నేను నేను చెప్పేది నువ్వు నువ్వు విసిగించద్దు.
ఎగ్జామ్ బాగా రాసిన పెద్దయ్య.
నూరు రూపాయలు కూడా ఇయ్యలేను, పో, మీదేదో మీరు చేసుకోపండి అంతేగాని.
ఎగ్జామ్ బాగా రాసిన పెద్దయ్య.
నువ్వు బాగా రాసినట్టు నేను కూడా రాసిన, కానీ నేను కూడా నేను కూడా రాసిన, కానీ నేను చెప్పేది నే నేను చెప్పేది నేను కూడా రాసిన, బాగా రాసిన.
ఒక మూడు నూరులు అన్నాయి ఇంకే ఏరో అట్లా హాలిడేస్ పెద్దయ్య, హాలిడేస్ ఊరికి వేద్దాము అని అంతే. సెలవులకి బోర్ కొడుతుంది ఎంతో కంతి పెద్దయ్య. ఏమోలే మూడు నూరులు అన్నాయి,
నూటికి నూట నూటికి నూట పది రూపాయలు నూటికి నూట నూటికి నూట పది రూపాయలు వస్తుంది అనుకున్నా, కానీ పది రూపాయలు వచ్చింది, నూరు రూపాయలు పోయింది.
మూడు నూరులు అన్నాయి.
ఏమి చేయాల?
అట్లా అట్లా కాదు ఎగ్జామ్స్ అని.
చెట్టు కింద నా పో, టవర్ కాడ యా చెట్టు కింద ఉన్నా కాలం సైడ్ కాలం మీద
నువ్వు చెప్పదు, నేను విసిగించ నువ్వు విసిగించద్దు, నాకు మూడు లేదు, వెళ్ళిపోండి.
ఎగ్జామ్స్ పెద్దయ్యా, ఎగ్జామ్స్ బాగా రాసినాం పెద్దయ్యా.
నువ్వు మూడు నువ్వు మూడు లేదు, నువ్వు వెళ్ళిపో అంతే. ఎక్కువ మాట్లాడు.
కాదు మేము ఏం లేదు ఫస్ట్,
నువ్వు మూడు లేదు, నువ్వు వెళ్ళిపో అంతే. ఎక్కువ మాట్లాడు.
కాదు మేము ఏం లేదు ఫస్ట్ వస్తాం పెద్దయ్య ఖచ్చితంగా.
నువ్వు నువ్వు ఫస్ట్ కానీ సెకండ్ కానీ డిస్టిక్లో రారైనా నాకు అవసరం లేదు.
ఒకవేళ
సెకండ్ కానీ డిస్టిక్లో రారైనా నాకు అవసరం లేదు.
ఒకవేళ పాస్ అయినా కనపడుతున్నా?
నా నా పరిస్థితి వేరు.
కాదు నేను పాస్ అయినా కనపడతా.
నువ్వు పాస్ అయినాక కనపడతావో కనపడవో నాకు, నువ్వెవరో నేనెవరో.
అందుకనే పెద్దయ్య మూడు వందలు ఇస్తే నీకు నాకు పరిచయం ఎక్కువ అవుతుంది అని.
నేను చెప్ నేను చెప్పేది నో, నూరు రూపాయలు కూడా ఇవ్వలేను, పది రూపాయలు కూడా
ఎగ్జామ్ బాగా రాసిన పెద్దయ్య.
నువ్వా? ఏ ఇది ఇంటర్మీడియటా?
యాదో మనం రాసినాను ఒకటి
రాదులే
yeah college yeah school అయినా రాసినావు?
వేచోరి స్కూల్లో రాసిన.
ఏ ఇది ఇంటర్మీడియటా?
యాదో మనం రాసినాను ఒకటి
రాదులే.
Yeah college yeah school అయినా యా స్కూల్లో రాసినావు?
వేచోరి స్కూల్లో రాసిన. ఏ పెద్ద అట్లా ఒక మూడు రెండు వందలన్నీ వెళ్ళిపోతాం. ఏలా టూర్కి వెళ్ళిపోదామని గోవా ఊటీకి ఇట్లా కన్నా వస్తుమా?
పది రూ పది రూపాయలు కూడా ఇయ్యలేను. నేను నేను చెప్తాను కదా, నేను చెప్తాను, అవసరం లేదు.
అట్లాగా మేము పాస్ అయినాక వస్తుమా? అయ్యో రామా, పాస్ అయినాక వస్తామా రా ఊరికి పెద్ద దగ్గరికి?
నూట నూటికి నూట పది మార్కులు వస్తాయనుకుంటే పది మా
ఏమ ఏమలే పెద్దయ్య, మాకు నూటికి నూరు పది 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 వస్తాయా మార్కులు మాకు?
నేను చెప్పేది నా నా పరిస్థితి వేరు. నూట పది రూపాయలు వస్తాయనుకుంటే
ఏమోలే పాస్ అయినా కనపడతాము, పాస్ అయినా కనపడతాము.
సరే పో, ఓకే ఓకే పని ఓకే.
ఒక నూరన్నా ఇంక ఇచ్చే వెళ్ళిపోతా, సోడా అన్న తాగిపోతా.
నేను చెప్ నేను చెప్పేది నువ్వు పది రూపాయలు కూడా ఇయ్యలేను అని చెప్తాండా. నువ్వు పొద్దు నువ్వు పొద్దున్న సతాయించద్దు అని చెప్
అయ్యో రామా, ఇంకా పాస్ అయినాక వస్తామనా? పాస్ అయినాక వస్తా.
రాపో.
వద్దురు అట్లా దీవి పెద్దయ్య.
ఓ ఏం వద్దు పని, నీ నా దీవనొద్దు, నీ దీవనొద్దు.
పెద్దయ్య ఓ అట్లాగా పాస్ కానీ అని
దేవు దేవుని దయ ఉంటే అందరం పాస్ అవుతాము.
ఒక్క దూరు ఊరికే అట్లా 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 ఒక్క దూరం ఇంక ఎట్లా డబ్బులు లేదు ఇట్లా అన్నాను.
అన్ దేవుని దయ ఉంటే అందరం పాస్ అవుతాము. అవసరం లేదు, అవసరం నా నా దీవెన అవసరం లేదు, బ్రహ్మదేవుని అవసరము.
పాస్ అవుతాం కదా మేము, మేము పాస్ అవుతామా లేదా? ఇప్పుడు మేము పాస్ అవుతామా లేదా?
అది నేనే దేవుని కాదు, నేను నేనే దేవుని కాదు.
పాస్ అవుతావారా? ఎన్ని మార్కులు వస్తాయి?
వెళ్ళిపోండి. నూటికి నూట పది వస్తాయి పో.
నూటికి నూట పది,
నూటి నూటికి నూట పది వస్తాయి పో.
నూటికి నూట పది, నూటికి నూట పది ఇస్తాడు.
నూటికి నూట పది, నూటికి నూట పది
ఏమలే పెద్దయ్య, పాస్ అవుతా కదా, ఈడే ఉంటావు కదా, నేను మళ్ళీ వస్తా పాస్ అయినాక.
అవుతా పని. ఈడే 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 ఉంటాను నేను. ఈడే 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 ఉంటాను.
పేపర్ తీసుకొని వస్తా, పేపర్లో పడతాం మేము.
ఈడే సామా వెళ్ళిపో. నేను రూపాయి కూడా ఇవ్వలేను, వెళ్ళిపోండి అంతే.
ఇంక రెండు వందలు అంటే వాడు నూరు నేను నూరు తీసుకుంటాం. అయ్యో రామా, పాస్ అయినా కనపడతా,
పాస్ అయినాక ఇటుకే రా, ఇడ కనపడతాను.
ఇలా యాభై పాస్ అయినా కనపడతా,
పాస్ అయినాక ఇటుకే రా, ఇడ కనపడతాను.
ఇలా యాభై యాభై అయినా నూరు
నేను చెప్పేది ఏంది, రూపాయి కూడా ఇవ్వలేను, వెళ్ళిపో అంతే.
వెళ్ళిపోవాలా. పాస్ అవుతాం కదా.
పాస్ అయితే అబద్ధ రాపో.
ఎన్ని ఎన్ని మార్కులు వస్తాయి?
నూటికి నూట నూట పది అంటాను కదా, నూటికి నూట నూట పది అంటాను కదా.
నూట పది మార్కులు. నూట పది మార్కులు. ఓకే పెద్ద thanks.
ఓ
వస్తున్నా? ఓకే, కామెడీ వీడియో అంతే. కామెడీ వీడియో. పాస్ అవుతా కదా ఖచ్చితంగా?
అయితే మరి ఖచ్చితంగా నూటికి నూ నూటికి నూరు పర్సెంట్ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు.
వద్దురు ఇట్లా ఇట్లా అట్లానే పెద్ద పాస్ అవుతా,
సెంటు శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు.
పాస్ అవుతా. ఏ పెద్ద?
శీఘ్రమేవ అభిష్ట ప్రాప్తి రస్తు.
ఓకే అప్ప, మా పెద్ద దీవించినాడు. ఇంక ఎట్లా అట్లా ట్రైన్ ఎక్కుతాలే, అట్లా ఎంజాయ్ చేస్తా.
నీకు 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 నీ కోరిక తీరుతుంది.
ఓకే, నేను ట్రైన్ ఎక్కుతాలే, గోవా పోయిస్తా.
నువ్వు ట్రైన్ అన్న ఎక్కువ, ఏరోప్లేన్ అన్న ఎక్కువ, నీ కోరిక ట్రైన్ అన్న ఎక్కువ, ఏరోప్లేన్ అన్న ఎక్కువ, నీ కోరిక తీ నేను చెప్పేది నీ కోరిక శీఘ్రమేవ
గోవా పోలా ఊటీకి పోలే? గోవా పోయిస్తా. గోవా పోలా ఊటీకి పోలే పెద్ద? కళ్యాణ ప్రార్థిరస్తు అంటే కల్ పెళ్ళి కదే.
అభీష్ట ప్రాప్తి రస్తు. నీ కోరిక ఎట్లుంటే అట్లా తీరుతా.
ఓకే ఓకే, నూటికి నూట పది మార్కులు వస్తాయి.
నూట పది
నూటికి నూట పది మార్కులు వస్తాయి.
నూట పది.
నాకినా
నీకు సున్నా వస్తాయి. నీకు రెండు వేలు ఇమ్మన్నాడు.
ఎవరు నేనా?
హాలిడేస్ వదిలినారు, మేము ఊరికి పోతున్నాము. రెండు వేలు. మళ్ళీ నువ్వేంటి చెప్పినావు ఇస్తానని, మళ్ళీ ఆయన చెప్పినా అన్న.
నేను ఎప్పుడు?
మళ్ళీ నువ్వేంటి చెప్పినావు ఇస్తానని, మళ్ళీ ఆయన చెప్పినా అన్న. నువ్వు నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు? నువ్వు ఈయన కాదునా, నువ్వెందుకు ఒప్పు కాదునా, రెండు వేలు ఇస్తానని ఒప్పుకున్నాడు తేనా.
నన్ను
మళ్ళీ నువ్వు ఎందుకు
ఈదదా?
నేనే ఒప్పుకున్నారా నీ మంచిగా?
ఒప్పుకున్నావు ఆయనతో?
నువ్వే కదా ఒప్పుకునేది.
ఆయన రెండు వేలే తే సెలవులు ఇచ్చినారు, గోవా పోయిస్తాం. సెలవులు వదిలినారు, గో గోవా పోయిస్తాం. తే
పోరా పోరా
తే వెయ్యండి అయినా.
పోరా స్వామి, నేనే ఒప్పుకోలేదు దేవుడు నన్ను, నేనే ఒప్పుకోలేవు.
మళ్ళీ నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు? అయిపించేవాడిని కాదు, అయిపించేవాడు నీ నువ్వెందుకు ఒప్పుకున్నావు? తే ఈయన మళ్ళా మళ్ళీ నన్ను మళ్ళీ నువ్వెందుకు ఒప్పుకున్నావు?
లేవు లేవు నాయన, లేవు నాయన. నేను ఎప్పుడు ఒప్పుకుంటున్నాని?
ఆయన రెండు వేలు ఇప్పించుకోని లేదా?
ఇప్పుడు పోదాంపా.
రా మళ్ళీ రా రా రా. మళ్ళీ నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు? మళ్ళీ నేను ఊరికే పోయే వాళ్ళం మేము కాదన్నా, నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు?
నేను ఒప్పుకోలేదైనా, నేను ఒప్పుకోలేదు.
మళ్ళీ వెయ్యన్న ఇక్కడి తలకు ఐదు వందలు తీసుకొని ఊరికి పోతాము.
లేవు లేవు
సెలవులు వదిలినారు, మేము ఊరికి పోవాలా గోవాకు పోవాలా?
లేవు నాయన, లేవు నైనా, లేవు లేవు.
తే ఈయన
నన్ను తిప్పలు పెట్టదు నాయనా, పోనైనా.
మళ్ళీ మమ్మల్ని ఎందుకు ఒప్పుకున్నావు?
నేను ఒప్పుకోలేదు తండ్రి, నేను ఒప్పుకోలే ఒప్పుకో.
అయిపిచ్చేవాడు నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు? తే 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 ఏ చూపి కింద ఏమన్నా ఉన్నాయేమో, ఏ చూపి కింద ఏమన్నా ఉన్నాయేమో
లేవు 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 లేవు, ఏం లేవు లేవు లేవు, ఏం లేవు
చూపి నా కింద ఏమన్నా ఉన్నాయేమో.
లేవు నాయన, లేవు తండ్రి.
మళ్ళీ నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు చెప్పినావు మళ్ళా?
నేనే ఒప్పుకోలే, నేను నేనే ఒప్పుకోలేపు.
కాదన్నా, నువ్వు ఎందుకు చెప్పినావు?
ఇంకోరు పట్టుకోపోతారు.
చిన్నవి ఉంటాయి, చల్లవే అవే.
ఏంటి చెల్లవు తీ మేము చెల్లించుకుంటాము.
అట్లనా? లే పాప, లే
కాదు పెద్దయ్యా, పెద్దయ్యా ఆయన
ఎవరు చెల్లించుకుంటారు? చెల్లికినా
అట్లయితే మా దగ్గర కూర్చోవద్దు నువ్వు.
ఆయన ఇచ్చే రెండు వేలకి
నువ్వు మాట చెప్పినావంట, అడుగు
లే చెప్పలేదు,
ఆడ రెండు వేలు ఆయన ఇచ్చే
చెప్తానండి.
నేనే చెప్పలేదు.
ఆయనకి నేను ఇస్తాను రాని పిలుచుకొని వచ్చిన.
ఆ చూడు, మన అట్టయితే వెయ్యన్న ఇయ్యాలి కదా.
ఆమె ఆమె చిత్తాడు పో, ఆడ పోయి మంచి చెప్తాడు.
ఆ పిల్లాడు అడుగుతుంది న్యాయమా?
ఏమో ఆయన దగ్గర పోదాం రా.
ఆ పంచి ఆ మంచి దగ్గరికి పోయి నువ్వు.
రా వెయ్యన్న పెద్దయ్యా.
లేవు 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 లేవు.
ఈదదా? ఈదదా?
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి.
తాత వస్తున్నాడు రే, తాత వస్తున్నాడు. ఊ.
కాదు తాత, తాత మాకి నాకి నా తమ్ముని కానీ హాలిడేస్ వదిలినారు. కాదు తాత, కాదు తాత, నేను చెప్తే వింటావా వినవా? తాత నువ్వు ఆవేశపడుతున్నావు.
డబ్బులు తినాలంటే నా జోలురా, అంటే నా జోలురా.
ఇట్లా ఇట్లా పోదాం రా, తాతని కడుచుకోవాలి నువ్వు బి తాతకి. కాదు తాత, ఈసారి మీ ఇంటికి రాము సరేనా?
నీకేమో కర్మ దగ్గరికి వచ్చింది.
కాదు గోవాకు పోవాలనుకుంటున్నాం తాత.
ఏం చెప్పు, ఏం చెప్పు.
కాదు నాకి నా తమ్మునికి హాలిడేస్ వదిలినారు పెద్ద, ఎగ్జామ్స్ అయిపోయినాయి హాలిడేస్ వదిలినారు. గోవాకు పోవాలనుకుంటున్నా పెద్దయ్య. రెండు వేలు ఉంటాయి పెద్దయ్య.
రెండు వేల ఆడిగా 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 మా
రెండు వేలు పెద్దనే పెద్దనే అడుగు కడుగు కడుగు ఈ కడుచుకో కడుచుకో పెద్దనే పెద్ద ఈ పెద్దయ్య పెద్ద ఈ పెద్దయ్య మీ పెద్దయ్య మీ ముద్దులు కొడుకులు కదా పెద్దయ్య.
ఊరుకుంటావా లేదా? ఊరుకుంటావా?
కాదు పెద్దయ్య, పెద్దయ్య నీ ముద్దులు కొడుకులు కదా పెద్దయ్య.
ఏ ఆడిగా మా ఉన్నాడు. ఊరుకుంటావా? కట్ట తీసుకోవాలా?
కాదు
ఊరుకుంటావా? కట్ట తీసుకోవాలా?
కాదు పెద్దయ్య, ఊరి వేసి ఇచ్చేస్తాం పెద్దయ్య. పెద్దయ్య మా అమ్మ చెప్పింది, కాదు మా అమ్మ చెప్పింది ఇప్పించుకోమని.
ఆడిగా ఆడిగా మంచి ఉన్నాడు. ఏ కొడితే మాకైతే మొత్తం
కడుచుకో కడుచుకో కడుచుకో.
కొడతా. రెండు వేలు ఇల్లంటే ఏమన్నా
గోవా గోవా పోతున్నాం,
ఏ పో. రెండు వేలు ఇల్లంటే ఏమన్నా
గోవా పోతున్నాం.
ఏ పో.
హాలిడేస్ గోవాకు వెళ్ళాలనుకుంటున్నాం పెద్దయ్య. గోవాకి గోవాకి పోతున్నాము. రెండు వేలు ఉంటాయి పెద్దయ్య.
మా దగ్గర యాటడొత్తాయి
కాదు రెండు వేలు చాలు. మళ్ళీ ఊరు నుంచి వచ్చిన తర్వాత ఊరు నుంచి మళ్ళీ ఊరు నుంచి వచ్చిన తర్వాత ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇచ్చేస్తాం తాత.
మా దగ్గర ఏడుండే మా దగ్గర ఏడుండే మా దగ్గర
ఏం తాత మేము ముద్దులు మన వాళ్ళు కదా తాత.
బాబు నువ్వు నువ్వు
తాత ముద్దు మన వాళ్ళు కదా తాత. తాత అవైతే చెప్తా, అవైతే చెప్తా తాత.
ఓకేవా కొట్టలా,
తాత
ఓకేవా కొట్టలా.
తాత కాదు తాత అవైతే చెప్తా.
చెప్పు.
పోతాను పెద్దయ్య.
గోవతను రా.
ఆ డబ్బులు ఉంటాయి పెద్దయ్య, రెండు వేలు.
రెండు వేలు ఇస్తా ఇస్తా, రేపు రేపు ఇస్తా.
ఈ ఈ పెద్దయ్య మమ్మల్ని ఇప్పుడు ఈ పెద్దయ్య కాదు ఇప్పుడు పోతాము, ట్రైన్ ఉంది, ట్రైన్ పోతాము, ట్రైన్ ఉంది, ట్రైన్ ఉంది. పెద్ద ఈ పెద్ద ఖర్చుకోరా పెద్ద పెద్ద ఖర్చుకోరా. ఖర్చుకో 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 ఖర్చుకో. తాత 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 సార్ తాత
ఏం రే ఏం రే ఏం రే ఏం రే ఏం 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 చెప్పు చెప్పు ఏం రే ఏం రే ఏం రే ఏం రే ఏం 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 చెప్పు చెప్పురా చెప్పురా.
కాదు తాత సార్ తాత కాదు తాత మాకు హాలిడేస్ వచ్చినాయి, ఇంటర్ టెన్త్వి హాలిడేస్ వచ్చినాయి.
అవునులే.
ఇంక మేము కాలేజ్ పోము, గోవాకు పోదాం అనుకుంటున్నాం తాత.
గోవా పోయి ఏం చేశారా?
తాత డబ్బులు తాత డబ్బులు తాత డబ్బులు తాత రెండు వేలు రెండు వేలు ఇప్పుడు ఈ తాత గోవా పోయొచ్చాం.
గోవా పోయి ఏం చేశారా? గోవా పోయి ఏం చేశారా? ఈ డబ్బులు డబ్బులా డబ్బులు ఇస్తానులేరా మళ్ళా వస్తాను.
అయ్యో ఏం లేదు, హాలిడేస్ వదిలినారు ఇద్దరికి, పరీక్షలు అయిపోయినాయి. ఒక రెండు వేలు ఉంటాయివా, ఊరికి వేస్తాము, ఊటీ కన్నా పోయి వస్తాము, ఊటీ కన్నా పోయి వస్తాము.
ఎక్కడొచ్చానైనా
ఈ
నాయన అట్లుంటుంది నాయన.
అట్లా గోవా ఊటీ అవన్నీ పోతాం.
సరే నాయన అట్లుంటుంది నాయన.
ఒక ఒక రెండు వేలు ఇస్తాను.
నాయన అట్లుంటుంది నాయన.
అట్లా కాదు పెద్దయ్య,
ఉండాలాగా దుడ్డు ఉండాలి నాయన.
వాడు పాపం సెలవులు వదిలినారు.
సరే
ఎంతో కొంత వెయ్యి అన్న ఇచ్చి ఇంకా వెయ్యి వేరే వాళ్ళు తెప్పించుకుంటా. ఉండు అయ్యా ఉండు, ఏ చూపి ఉన్నాయి లేదు చూద్దాము.
ఏ అట్లు
ఈ చూపి ఉన్నాయి లేదు చూద్దాము.
ఏ అట్లు నాయన నాయన చేతి
ఈ ఏదేది చూపి, ఏ చూపి, ఏ చూపి దాంట్లో చూపి, కింద కింద చూపి, కింద ఇందే.
అట్లుంటే ఏ
పెద్దయ్య మాకు అంత వద్దులే కానీ మా అందరికీ హాలిడేస్ వదిలినారు, పరీక్షలు అయిపోయినాయి, ఊరికి పోతాము. మూడు వేలు ఉంటేవా మళ్ళీ ఇద్దాం. అట్లా కాదు నీ అట్లా కాదు నీ దగ్గర ఉంటేవా హాలిడేస్ వదిలినారు.
నేను కూలి నేను కూలి వచ్చిన
అడుగురా మీ
అమ్మ చెప్పింది ఈదదా.
రెండు వేలు ఉంటాయి కదా.
బాగున్నావు పెద్దయ్య?
గిరిజల
కాదు, పె- పెద్దయ్య తెలుసు కదా, మన పెద్దయ్య, మా డాడీ వా- మన నాయన వాళ్ళ అన్నయ్య.
తెలుసు
కాదు పెద్దయ్య, ఊరికి పోతున్నాం. మా ఇద్దరికి హాలిడేస్ పెద్దయ్య, ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాలిడేస్ ఇడిచినారు.
ఎటు చేయాలి మళ్ళా?
ఆ, గోవా పోదాం అనుకున్నాం పెద్దయ్య. గోవా గోవాకి రెండు వేలు ఇవ్వ పెద్దయ్య.
పోవాలి. ఏమి చేయాలి? ఆవిడ ఉడకపోతారా?
రెండు వేలు ఇవ్వ పెద్దయ్య.
ఆవిడ ఉడకపోతారా?
రెండు వేలు రెండు వేలు వద్దులే, రెండు వేలు పెద్దయ్య.
యావిడ ఉడకపో. ఏ యావను ఉడకపో.
పె- పెద్దయ్యని అడుగు.
ఈదదా ఈదదా
ఈ పెద్దయ్య ఊరి నుంచి వచ్చిందని చేస్తాం.
ఓ ఆవును ఉడకపోరా.
మా అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పు.
ఆవురా, ఆవును ఉడకపో. దాని మీద అది ఉడకపోనా? ఇదా
అమ్మ చెప్పిందా? మా అమ్మ
కదా ఈదదా అమ్మ చెప్పింది ఈదదా
దాన్ని ఉడకపోరా మళ్ళా.
అమ్మ చెప్పింది పెద్ద
అమ్మ చెప్పింది ఈదదా
ఏంది అడుగుతా ఏందో ఏంది అడుగుతా అంటే
ఎందుకని డబ్బులు కావాలంట రెండు వేలు.
అమ్మాయి చెప్పింది,
రెండు అంట,
అమ్మాయి చెప్పింది,
డబ్బులు కావాలంట రెండు వేలు.
రెండు అంట.
అమ్మాయి చెప్పింది.
ఏం చేయాలి?
ఈదదా కదా ఈదదా
చెప్పు చెప్పు. అమ్మాయి చెప్పింది కదా, అమ్మాయి చెప్పింది వచ్చాని మనం ఇస్తాంలే. ఈ పెద్దయ్య, ఈ పెద్దయ్య, అమ్మాయి ఇంట్లో ఉంది.
అమ్మని దొరకరు పో. అమ్మ చెప్తే
ఈ చెప్పు, అడుగు.
పో పో పో.
ఈదదా కదా ఈదదా కదా కదా
ఈ పెద్దయ్య, ఈ పెద్దయ్య, పెద్ద అడుగు.
ఏ వరా
ఈదదా
ఈ
ఏ వరా
ఈదదా కదా
ఈ
ఏంది ఏంటి డబ్బులు అంటే
ఈదదా కదా
ఈ పెద్దయ్య,
ఎవరు?
ఈదదా
ఎవరు డబ్బులు ఏంటి డబ్బులు ఏంటి
గోవా పోయేసి ఇచ్చేస్తాంలే, గోవాకి పోయేసి ఇచ్చేస్తాంలే.
డబ్బులు యాద తెచ్చిస్తాయి?
ఏంది ఏంటి
ఈ పెద్దయ్య, పెద్ద ఈ
ఏడుండయి?
ఈదదా కదా ఈ.
ఇస్తాను పెద్ద, మనకు కాకుండా ఎవరికి చెప్పు ఇంకా చెప్పు.
మీకే బతికేది ఇంక మీకు కాకుండా.
మాకే మా కోసమే బతుకుతాను పెద్ద.